ఉన్నట్టుండి గుండె బెడ్ మీదకి వచ్చినట్టుంది. నారీనా ఫీలింగ్ నాస్టాలజిక్ రా.
నాస్టాలజికా అంటే గ్యాప్ బాగా వచ్చిందా గురుజీ?
గ్యాపా? గ్యాప్ ఏంట్రా?
అదే పిల్లలు పెద్దోళ్ళు అవుతుంటే పెద్దల మధ్య గ్యాప్ రావడం కామన్ కదా గురుజీ.
ఓ అదా, ఛ, చాలా వచ్చిందిరా.
మీ గ్యాప్ని ఫిల్ చేయడానికి, మిమ్మల్ని ఫామ్ లో తీసుకురావడానికి నా దగ్గర మంచి మందుంది గురూజీ.
రెడ్ బుల్
కాదు, బెడ్ బుల్.
దీంతో మళ్ళీ ఫామ్ లోకి వస్తానంటావా?
మామూలు ఫామ్ కాదు గురూజీ, యువరాజ్ సింగ్ లాగా ఆరు బాల్ ఆరు సిక్స్లే.
ఆరు బాల్ ఆరు సిక్స్లు ఎందుకు లేరా, జస్ట్ ధోని లాగా లాస్ట్ బాల్ సిక్స్ కొట్టి I just want finish it in style.
Oh yeah wow, నోట్లో వేసుకుని రెచ్చిపోండి గురూజీ.
మరి బంటిగాడు
ఈ టైంలో పంటే అవన్నీ చూసుంటాగా, మీరు తినండి.
మీనాక్ష
లేపాక్షి ఎంజాయ్. స్వాతి, ఈరోజు నా గురించి నువ్వు కొన్ని విషయాలు తెలుసుకోవాలి.
ఏంటవి?
పాత రోజుల్లాగా త్రీ ఇయర్స్ వెంటపడటం, త్రీ మంత్స్ డేటింగ్ చేయడం, ఇవన్నీ టైం వేస్ట్ చేయవారాలు. మన క్యారెక్టర్ గురించి తెలియాలంటే మన ఫోన్లో ఉన్న ప్లేలిస్ట్ వింటే చాలు.
ఓ,
మూడే మూడు పాటలతో నా క్యారెక్టర్ గురించి నువ్వు తెలుసుకోబోతున్నావు.
అవసరమా సిద్ధు ఇవన్నీ?
ఏ చాలా అవసరం, దా, తీసుకో, విను విను, తీసుకో, పెట్టుకో.
అన్నా, అక్క కోసమే కదా మా నాన్నకు పాన్ ప్లాన్ చేసావు.
ఏంట్రా? అవునరా, మీ నాన్నని పాన్తో ఫ్లాట్ చేశా, ఇప్పుడు మీ అక్కని ప్లేలిస్ట్తో ఫ్లాట్ చేస్తా. ఫస్ట్ సాంగ్ ఫ్రమ్ రోజా, పరువం వానగా నేడు కురిసేనులే.
దుమురి పాలలో ఈడు తడిసి
అటు అమలాపురం ఇటు పెద్దాపురం మధ్య గోదావరి.
ఇవి వింటావా?
నేచర్ లవర్ని కదా నేనింత బాగా చదువుకోవటానికి కారణం ఏంటో తెలుసా? ఈ సాంగ్సే. నువ్వు విను, బాగా హెల్ప్ అవుతుంది. Now play the next song please. Second song from Varsham, నీటి మళ్ళీ నన్ను గిల్లి.
వెళ్ళిపోకే మల్లెవాన.
అంటే అమలాపురం, ఆ అంటే ఆహాపురం, ఈ అంటే ఇచ్చాపురం, ఈల కొట్టి లాగుతారు ఆంధ్రా జనం.
ఇవే వింటావా?
యా, అవే వింటా, అవే వినాలి. ఇప్పుడు అందరూ యోగాలు ఎక్సర్సైజ్లు ఎందుకు చేస్తారు? మైండ్ ఫ్రెష్ అవుతుందని. ఇప్పుడు థర్డ్ సాంగ్ విను, నీ మైండ్ కూడా ఫ్రెష్ అయిపోతుంది. Please play the final one. Third song from Narasimha, ఎక్కు తొలి మెట్టు.
అయితే నువ్వు ఒక్కని పట్టు.
బం చిక్ చిక్ బం చిక్ చిక్
ఆ చిక్కు బం బం చెయ్యి బాగా, ఒంటికి యోగా మంచిదేగా.
బం చిక్ బం బం చెయ్యి బాగా, ఒంటికి యోగా మంచిదేగా, లేజీగా ఒళ్ళు పెంచుకోక.
ఇదేంటిది ఈ పాట వస్తుంది? ఏ ఇది నా ఫోన్ కాదు, ఇది మీ బంబం గడి ఫోన్. ఒక నిమిషం ఆగు, నా ఫోన్ ఇది నా ఫోన్. నా ఫోన్లో పాటలు విన్నావు ప్లీజ్.
ఈ రోజుకి ఈ పాటలు చాలు ప్లీజ్.
స్వాతి, స్వాతి ఆగు. పాటలు ఎలాగో ఫ్లాప్, మాటలు చెప్పడం మనకు రాదు. కానీ నా కళ్ళల్లో ఏదో కనిపిస్తుంది కదా, అది నిజం. నీకేదో అర్థమైంది కదా, అది నిజం. ఆ నిజం గురించి తర్వాత మాట్లాడుకుందాం, పద. లోపలికి రావచ్చా?
రారా.
మరి బాబీజీ?
భాబీజీ కూడా రమ్మంటుంది, రారా.
గురూజీ గురూజీ గు
రారా.
ఏంటి గురూజీ రాత్రంతా జాగరమేనా? వేటాడాల్సిన సింహంలా కూర్చున్నావు.
సింహం భాబీని అడుగురా.
Bobby Bobby, where is Bobby?
ఇంత లాబీ.
అదేంటి గురూజీ?
నీ ఆత్రంతో నా రాత్రంతా పాడు చేసావు. నన్ను ఒక్కరే రూమ్ లో పెట్టి లాక్ చేసావురా.
మరి నాకు ఫోన్ చేయొచ్చు కదా.
నాకు ఆ అవకాశం నువ్వు ఎక్కడిచ్చావురా?
ఈ టైంలో పంటి అవన్నీ చూసుంటాగా, తినండి. మరి ఒంటి మీద మరకలేంటి?
కోకా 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 కడితే కొరకొరమంటూ చూస్తారు, పొట్టి పొట్టి గౌను వేస్తే పట్టి పట్టి చూస్తారు. కోకా కాదు గౌను కాదు కట్టులోన ఏముంది, మీ కళ్ళల్లోనే అంతా ఉంది.
ఇది ఇంకా రాదేంటి? అయ్యో సుకన్య, సుకన్య లాక్ పడిపోయిందేంటి?
మగ బుద్ధి వంకర బుద్ధి, ఊ అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా.
అయ్యా
తెల్ల తెల్లగుంటే ఒకడు తల్ల కిందులవుతాడు, నల్ల నల్లగుంటే ఒకడు అల్లారల్లరి చేస్తాడు. హాయ్ ఊ అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా.
అంటే పాన్ చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది అన్నమాట.
చాలా నిరాహార దీక్ష చేసేవాడికి నిమ్మరసం ఇస్తారా? మోషన్ టాబ్లెట్ కాదు. బయట జలపాతం, లోపల వర్షపాతం.
సారీ గురూజీ, ఇలా అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు.
అరే నువ్వు పాత కక్షలన్నీ మనసులో పెట్టుకునేది ప్లాన్ చేయలేదు కదా.
ఊరుకోండి గురూజీ, నీ మీద నాకు ఖర్చులు కాంక్షలు ఏంటి?
ఈ పాలు ఇంత పవర్ఫుల్ ఉంది ఏంట్రా?
ఇవాళ మళ్ళీ ప్లాన్ చేయమంటావా?
వద్దురా, నీ ప్లాన్ వద్దు, నీ పాలు వద్దు, వెళ్ళిపో వెళ్ళిపో.
ఇంకొకసారి గురు
టచ్ చేయకురా, నాకు బ్యాగ్ ఉంది, టచ్ చేయకెళ్ళిపోరా. నన్ను కాస్త ఒంటరిగా వదిలేరా ప్లీజ్, వెళ్ళిపోరా వెళ్ళిపోరా. ఈ పాలు ఇంత పవర్ఫుల్ ఉంది ఏంట్రా?
ఈ ప్లేస్ గుర్తుందా సిద్ధు?
మనిద్దరం ఫస్ట్ టైం కలిసిన ప్లేస్, నా లైఫ్లోనే చాలా ఇంపార్టెంట్ ప్లేస్. ఎలా మర్చిపోతాను?
ఆ రోజు నువ్వు కలిసిన తర్వాత నీ వల్ల నాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయనుకున్నాను, కానీ నువ్వే నాకు చాలా హెల్ప్ అయ్యావు. నేను వెళ్ళాలనుకున్న ప్రతి ప్లేస్కి తీసుకెళ్ళావు, కలవాలనుకున్న ప్రతి ఒక్కరిని కల్పించావు, నా కోసం టైం అంతా స్పెండ్ చేశావు. నేను లైఫ్లో మర్చిపోలేను. Thank you Siddhu.
Too much ego will kill your talent. నీ బాగుందలే. ఏ ఈ పుష్పం గాడు
గురూజీ మే ఆ గయా.
నాకు హిందీ రాదు కానీ పూలతో పాటు కాడలు కూడా తీసుకొచ్చావు దేనికో?
ప్రపోజ్ చేద్దామని.
ఎవరికి?
ఇంకెవరికి గురూజీ, మీ స్వాతికి.
ఆ పూలు తీసి నీ చెవులో పెట్టుకో, ఆ కాడలు తీసి కింద పెట్టుకో.
అదేంటి గురూజీ అలా అంటున్నావు?
ఇంకెక్కడ స్వాతిరా, వచ్చిన పని అయిపోయింది, ఊరికి వెళ్ళిపోయింది.
ఎక్కడికి వెళ్ళింది?
ఎటో వెళ్ళిపోయింది స్వాతి, ఇలా ఒంటరయ్యాడు సిద్ధు, ఓ చల్లగాలి
ఈ విషయం నీ ముందే తెలుసా?
తెలుసు.
మరి నాకెందుకు చెప్పలేదు గురు?
గురువు ముందుండాల్సిన రెస్పెక్ట్ ఏది, వెనుకుండాల్సిన జీ ఏది?
స్వాతి కోసమే నేను నిన్నాళ్ళు భరించా. తనే వెళ్ళిపోయాక నీకు రెస్పెక్ట్ ఇచ్చేదేంట్రా?
రే సిద్ధు, నా ఈగోని రెచ్చగొడుతున్నావు, పుచ్చ పగిలిపోదు.
స్వాతి ఎక్కడా?
మాచర్లా.
హే సిద్ధు, స్వాతి ఏమందిరా? ఏ ఆగరా, అడుగుతూ ఉంటే ఏం చెప్పకుండా వెళ్తావేంటి? ఒప్పుకుందా లేదా?
చెప్పడానికి స్వాతి లేదమ్మా,
ఎక్కడికెళ్ళింది?
మాచర్లంట.
ఆ పిల్లది మాచర్లా? అయితే ఇంకే, ఆ పిల్ల మన పిల్లే.
ఏం మాట్లాడుతున్నావమ్మా?
నిజంరా, అక్కడున్న వాళ్ళందరికీ మీ నాన్న పేరు చెబితే చాలు హడల్.
ఆ ఫేస్కి అంత సీన్ ఉందా?
పోరా, చూడ్డానికి కొంచెం సిల్లిగా కనపడతారేమో గాని అప్పట్లో మీ నాన్నకున్న వెయిట్ అంతా ఇంత కాదు. నువ్వు ఆయన కొడుకు అని తెలిస్తే చాలు స్వాతిని తీసుకొచ్చి నీ చేతుల్లో పెడతారా. వెళ్ళురా వెళ్ళురా, నా బుజ్జి కదూ, వెళ్ళి నా కోడలు తెచ్చేరా.
ఓ my డాడో, thank you అమ్మా, thank you so much.
ఆ వచ్చారా? ఏంటి ఇంత లేటు? రండి భోంచేద్దురు గాని.
వాడెక్కడా? వాడిని కూడా పిలువు, కలిసి తిందాం.
వాడిక్కడ లేడుగా, పక్కింటి స్వాతి కోసం వెళ్ళాడు.
స్వాతి కోసం ఈ మధ్య వాడు అమ్మాయితో బాగా ఎక్కువ తిరుగుతున్నాడు. నిధికి తెలిస్తే బాగోదు, చెప్పాడికి.
వాడు అమ్మాయితో వెళ్ళలేదండి, ఆ అమ్మాయి కోసం వెళ్ళాడు. స్వాతికి ప్రపోజ్ చేసి తీసుకురావడానికి వెళ్ళాడు.
నీకేమైనా పిచ్చా? ఇక్కడ నిధిని పెట్టుకుని స్వాతికి ప్రపోజ్ చేయడం ఏంటి?
అబ్బా, స్వాతి ఏ వైఫ్ అని వాడు ఫిక్స్, కోడలని నేను ఫిక్స్. మీరు కూడా ఫిక్స్ అయితే ప్రశాంతంగా ఉంటారు.
ప్రశాంతంగా చస్తారు అని చెప్పు, ఏం పర్లేదు. అయినా మీరు మీరు ఫిక్స్ అయితే సరిపోతుందా? నాకు చెప్పగలదా? నేను ఎదవనా? అక్కడ నిధికి తెలిస్తే మన ఫోటోలకు దండ ఇప్పిస్తుంది, అర్థమవుతుందా నీకు? ఇంతకెక్కడికి వెళ్ళాడు మహానుభావుడు?
మాచర్ల.
మాచర్ల.
అదేంటండి మాచర్ల అనగానే అలా షాక్ అయ్యారు? అక్కడ మీరేం చేసి వచ్చారో మర్చిపోయారా?
రేయ్, కొత్తగా వచ్చావు కాబట్టి నా గురించి నీకు తెలియదు అనుకుంటా. ఇక్కడికి ఎవడొచ్చినా నా మాట వినాలి, నేను చెప్పిందే చెయ్యాలి.
రే రాజప్ప, ఈ చైర్లో కూర్చున్నా కాబట్టి పద్ధతిగా ఉన్నాను. ఒకసారి పొజిషన్ పక్కన పెడితే నీకన్నా పెద్ద రౌడీ నేను.